ఎవరు రాదు పొద్దునే గడ్డ వెనకాల దుకాణం పెట్టింది వాసన లంక పొగాక మీ నాన్నకి చెప్తే సిగరెట్ కొనేస్తాడు కదా సర్లే నేను ఎల్లి చెప్తాలే అత్తా అత్తా వీడే అత్త చుట్టకాలి ఉస్తే వంద సంవత్సరాలు రాయబెతకొచ్చు అని చెప్పాడు మీ నాన్నకు కూడా చెప్తాలే వచ్చి అర సెకండ్ లో సంపాత్తాడు చెప్తాఉండు చుట్ట కట్టిన దారం ముక్కంత లేరు ఏలకు చుట్టలు ఇవాలం ఏం చేద్దాం రా ఏం చేద్దాం రా నాన్న నా వీపు మీద ఆస్త సాముద్రిక ముద్రలు వేస్తాడు ఆగండిరా భయపెట్టకండి ఏదో ఒక టాలెంజ్ ఇంచనేవండి రేయ్ మా నాన్న గనక నన్ను కొట్టాలి నేను నీ పేరు రాసి నోట్లో దుక్కేస్తా 你不理解。 పొలానికి వెళ్ళలేదా వెళ్ళలేదు కూర్చున్నావు మీ ఆవిడి ఇంట్లో ఏ మాటగా మాట చెప్పుకోవాలరా మీ ఆవిడ మనసు మాత్రం బంగారం మొన్న కూర ఏమి లేదు సత్యవతి అన్న వెంటనే చికెన్ కూర తీసుకొచ్చి పెట్టేసింది నిన్నటికి నిన్న తలనొప్పిగా ఉంది అన్న వెంటనే కాఫీ తీసుకొచ్చి ఆవిడ అంతేరా నేను బంగారం అన్నాను కాని రా వచ్చినా చల్లగా చూస్తాడు రా దేవుడు మా మావయ్య టీ ఇంటి ముందు అందుకేనా ఇందాకట్ట మా ఆవిని తెగ పొడి వస్తున్నావు వస్తాను ఎంత చూస్తా నీ అబ్బా సచివతి లెక్క సరిపోయిందా ఇంకా కావాలా ఒరేయ్ సీరిగా తొంగ సచ్చినోడా నీ కాళ్ళు విరిగిపోను దొరుకుతావురా ఎరా ఎగ్జామ్ కి రాత్రి ఎనిమిది గంటలకి రావు కాలం వచ్చింది అయితే పదకొండు గంటలకి నెత్తడి వచ్చింది నెత్తడి పోయా మరి నీ సంగతి నిన్న పొద్దున్న ఎనిమిది గంటలకి ట్వంటీ ఫోర్ ఫిల్మ్స్ లో రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూ చూశాను మధ్యాహ్నానికే డైరెక్టర్ అయిపోదని ఫిక్స్ అయిపోయాను అందుకే రాత్రి మూడు సినిమాలు చూసి పడుకుని పోయాను మా ఇద్దరి సంగతి ఓకే ఇంతకి నువ్వు చదివా నా సంగత ఇది నాది మొత్తం తొమ్మిది స్లిప్పులు ఇవే అటు తిప్పిటు ఇటు తిప్పటి రాస్తే చాలు ఏ ఏమాట మాట్లాడ మన బాలలో బాల మేధావి నువ్వే నా సీను మునగ్జటెక్కిచ్చిన చాలా గానీ ముందు బబుల్ కమ్స్ తీసుకోండి ఇవెందుకురా వెయిట్ కోసం పిల్లలు ఎవరు కాపీ చేయకూడదు ఎవరైనా స్లిప్స్ తో దొరికారా ఎగ్జామ్ రాయని బ

లా ఉంది ఏంటి సార్ మాకు ఏదో డిస్టర్బెన్స్ మమ్మల్ని ఎగ్జామ్స్ సరిగ్గా రాసుకోనివ్వరా ఏదైనా ఉంటే వెళ్ళి చూసుకోండి సార్ బాగా చెప్పావు చేసిన దానికి వెళ్ళి ప్రణయం వచ్చే ముందు ప్రశాంతత కామన్ ఫెయిల్ అయిన తర్వాత ఏడు ప్రోటీన్ వచ్చే ఏడా ఏదైనా స్లిప్పులు పెట్టకుండా పాస్ అవలే మరి అయ్యానని తెలుస్తే మా నాన్న నుండే కొడతాడు పుస్తకం పోయిందని తెలుస్తే నాలుగు నాలుగెక్కు కొడతాడు అందుకే ఏడుస్తున్నా ఇందాక బుక్ దొరికింది ఇదే అనుకుంట ఇచ్చే రాసుకోలేండి థ్యాంక్స్ ఎందుకు లిల్లీ వెళ్ళాక పుస్తకం తెచ్చి చూసుకో వచ్చే ఏడాదైనా పనికి వస్తుంది అల్లుడు ఎక్కడికి మీకు ఇంకా వీడియో మెసేజ్ రాలేదా ఏంటి దే అల్లుడు అక్కడ దొల్ల కొట్టి దోపం పోగేస్తున్నానంటూపం అక్కడ ఉంది కానీ వాసన ఎక్కడవుతుంది అల్లుడు అమ్మ నీ అమ్మ మరేమనుకున్నావు వీళ్ళెవరు రామ్ బాబు స్క్రీన్ ఎక్కడే బొమ్మ ఇక్కడ

నీ కూతురు పెద్ద ఫిగర్ మరి వాళ్ళు రాలిపోతాయే అదోవా నీ సంగతి ఇక్కడ కాదురా నీ బాబు దగ్గర తేలుస్తా పదండే మరీ ఫ్యాక్టరీ రా ఊరి మీద పెట్టాలని అయిపోయా ఓహో మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయింది మంచిది ఇల్లు కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట ఏమండి ఏంటండి ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియలా అందం పెరుగుతుందని పదా అన్నం పెట్టు ఇటు ఇవ్వండి తీసుకో అందరిలా కాదు నా కొడుకు వాడికి బుద్ధి పుట్టాలి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా నేను చెప్పేది కూడా అదే ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్నవాడు అడ్డదడ్డంగా తిరుగుతున్నాడనే నా బాధ ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది మనకే అది అసలు మన రేంజ్ ఫిగర్ కాదే ఎన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది చూసేస్తే పోలా

ఇక్కడ అల్లుడు అల్లుడున్నాడు ఏంట్రా అరే మన అల్లుడు సీన్ కళ్ళ ఉన్నాడు అల్లుడు చేసి నేనైతే మీ హడాంట మంటా మంట మంటా ఎవరైనా తలుపు తీయండి விலங்குக்கு சலூ விலங்குக்கு ஆகுது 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 ஆ

ఊర్లోకి కొత్తగా వచ్చింది కదా లైన్ వేయడానికి వచ్చాడు అయ్య గారు అర్ధరాత్రి అప్పుడు గడ్డి మేడం అనుకుందంటే ఏదో అనుకున్నాం ఇదంతా నీ పని ఏట్రా చీనిగా ఊళ్ళో ఆడపిల్లల్ని ఆ బతకనేవా చెప్పు రే ఇప్పుడు చెప్తున్నా వినరా సీనుగా దీన్నే కాదు ఇక దేన్ని కళ్ళెత్తి చూడాలన్నా భయపడేలా చేస్తాను చూడు ఇట్స్ మై ఓపెన్ ఛాలెంజ్ ఎన్ని చూడలేవునండి అబ్బో ఈ అల్లుడు వింటారు ఆయన కోరికల కోసం తపస్సు చేసే విషయాగా ఏం పోజలో కూర్చున్నావురా తడిసిపోతుంది రా బాబా ఆపేస్తావురా ప్రపంచంలో ఎవరైనా ఆకలి వాడు తింటారు రా ఇలా పక్కడి తినిపించారా అల్లుడు అసలే పెళ్లి కావాల్సిన పిల్లాడిని పైగా చలికాలం ఏ నరమో పట్టిందనుకో సంసారానికి పనికి రాకుండా ఇప్పుడు మాత్రం పనికి ఒరేయ్ అనుకుంటున్నానండి డైరెక్టర్ ఆ బా నీ సొల్లాప్ కంటిన్యూ చేయలేదు కౌంటింగ్ మళ్ళీ మొదట్ నుంచి వస్తుంది ఆ తర్వాత నీ ఇష్టం అన్ని ఫెసిలిటీస్ వద్దురా బాబు నువ్వెక్కడ దొరికావరా నాయన మాకు ఈ ఊళ్ళో ఉన్న రెండు గుళ్ళకి మా బాబే పూజారి ఇప్పుడు గాని ఇక్కడికి మా బాబు ఇదేంటి మా ఊడికి సడన్ గా ఎంత భక్తి పెరిగిపోయిందని డబుక్కును గుండాకి చచ్చిపోతాడు తర్వాత ఊరు పురోహితం నాకు అప్ప అది నా వల్ల కాదురా నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది బాబా ఒక్క ఛాన్స్ ఇవ్వరా నా డైరెక్షన్ తెలిసి ఎట్లాడో చూపిస్తా ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకోక పిల్లలా తిరిగేలా చేస్తాను అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా ఏం తేడా కొట్టదు కదా నన్ను నమ్ముకోబా హైదరాబాద్ నుంచి సీనియర్ మాస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ని రప్పించా పెర్ఫార్మర్స్ తోలు తీసేత్తారంతే అల్లుడు అమ్ముడు రేరే మాకు అల్లుడు జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు అది అన్నాడు ఇప్పటిదాకా రాలేదేంటి ఆగే నాగ నాగ చెప్పింది మొత్తం గుర్తుంది కదా సార్ చింపేస్తాం అది ఈ సీన్ లో నువ్వు బాగా చేసావు అనుకో నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోయిన్ అమ్మాయి చూసాను అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికే వస్తున్నారు దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేశాడు నాకు అర్థం అట్లా ఒక్క ఈ ఊరేంటి అల్లుడు ఈ చుట్టుపక్కల వాళ్ళలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరు నీ దగ్గరికి వస్తున్నారు నీలాంటి వాడు నా అల్లుడు అవడం నా పూర్వజన్మ సుకృతం అల్లుడు అసలు వీళ్ళు నా దగ్గర ఎడవకండమ్మా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పండి మా అల్లుడు ఇమీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు అమ్మా అల్లుడు వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టున్నారు నువ్వేదో నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటానమ్మా కొంచెం కోఆపరేట్ చెప్పు నీ ఉంటదమ్మా ఏంటి గుంటి మె చెయ్యేసి మాట్లాడుతున్నా ఓన్లీ ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఒప్పుకున్నా ఇక్కడ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేటప్పుడు మావాడు అలాగే చెయ్యేసి మాట్లాడతాడు కొంచెం ఏంటి ఓయ్ సీనియర్ జూనియర్ ఇంకా ముందు

ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ప్రతి నాన్న కూడా ఆడి కొడుకు ఫ్రెండ్స్ వాళ్ళే చెడిపోతున్నాడు అనుకుంటారు బావా ఒక రోజంతా సీనిగాడితో తిరుగు వాడు ఎంత సకల కళ వల్లప్పుడో తెలిసిపోవద్దు ఇంకా ఏ అమ్మాయి అనజీవితం మనశ్శాంతిలా కూడా పోతుంది అల్లుడు ఏమో మీ నాన్న దొబ్బేస్తున్నాడు ఈదిలోకి వస్తే ఏమో ఆ లిల్లీ ఎప్పుడు ఏ ట్విస్ట్ ఇస్తుందో అర్థం కావడం లేదు అందుకే దానికి సూపర్ ట్విస్ట్ ఇచ్చాను మామా రెండే చూపిస్తాను ఇంకెంత దూరం నడవాలి నడవలేకపోతున్నా ఇంక నడవడం నా వల్ల కాదే బాబు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి అయితే నడిపిస్తున్నా లేకపోతే పరిగెత్తిస్తున్నావు ఏ ఏదో సచ్చినాడో కావాలని చేశాడు కొత్త టైర్లు పంచేరు ఎందుకు అవుతా చెప్పు అబ్సల్యూట్లీ రైట్ ఏండే దీనికి మీకు ఎటువంటి సంబంధం లేదు కానీ నాకు దానికి చాలా లావాదేవీలు ఉన్నాయాడో ఇది అసలేంటి నీ ప్రాబ్లం ఏం కావాలి వాహ్ మీరు అలా డైరెక్ట్గా అడిగేస్తే ఎలా అండి ఆ హౌ మాకు క్లారిటీ ఏడ్సాలుగా అంటే మాట్లాడేదేమీ లేదు కదా మేము వెళ్ళొచ్చు కదా అంత కష్టపడి పంచర్ అయితే అదేదో అడిగిందని మనం ఏదో చెప్పాం అనుకో దానికి నచ్చక జోడిచ్చు కొట్టిందనుకో తర్వాత మన తల తీసి తలదీసి లో పెట్టుకోవాల్సి వస్తుంది ఏంట్రా కనిపించట్లేదాయా అనవసరంగా వాడుతూ గొడవెందుకు నాకు అవసరమే ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉండడం కామన్ ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం నువ్వు అనవసరంగా స్ట్రెస్ తీసుకోవద్దు నేను స్ట్రెస్ తీసుకునేది నీ వెంట పడుతున్నాడని కాదు మాకు మాకు పాత అకౌంట్స్ చాలా ఉన్నాయి పాత అకౌంట్ పడితే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో ఆ చరిత్ర పుణ్యమాని సంవత్సరం పాటు స్కూల్ కి కూడా వెళ్ళలేదు పైగా ఇంట్లో వాళ్ళు అడ్డమైన చాకరీ చేయించారు తలుచుకుంటుంటేనే ఆ పేడ కంపు ఇప్పటికీ వస్తుంది చెప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇష్యూ లైట్ తీసుకో ఏంటి లైట్ తీసుకునేది నువ్వు వాడికి ఫ్రెండ్వా నాకు ఫ్రెండ్వా వాడికి సపోర్ట్ చేస్తున్నావు అమ్మ మహాతల్లి గుడికొచ్చి కూడా గొడవలని ఎందుకు పదే రాసిగా చేయించి ఆ రోజు పడిపోద్ది ఈ రోజు పడిపోద్ది నా డబ్బులు ఖర్చు పెట్టి నా మందు అది ఊరు జనం ముందు నేను తలెత్తుకోకుండా చేస్తే పూజలు పునస్కారాలు చేసుకుంటాను అది అది ఎక్కడ పడితే అక్కడ నన్ను యదవం చేస్తుంటే నుంచో సినిమా చూస్తారు సినిమా చూస్తారా రామ్ గోపాల్ శర్మ చేత్ర పడాలంటే ఏదో మిరపల్ జరిగి లిల్లి సైడ్ అవ్వలే గాని చడగొట్టారు చడగొట్టారు వీళ్ళిద్దరు నీ పరుగు తీసేస్తున్నారు అల్లుడు దీంతో కాదు రాయి తీసుకుని వీళ్ళిద్దరు పొరలు బతులు కూర్చి చంపి అనుకోని ఇప్పుడు అసలు ఆడ మంటలో ఉంటే నువ్వు వచ్చి పెట్రోల్ పోస్తున్నావు అయినా నువ్వు ఎందుకు ఇక్కడ జరిగినంత ఊళ్ళో డబ్బు నీ మీద డబ్బు నాకేం వస్తదిరా అల్లుడు మధ్యాహ్నం పెళ్లి చూపులకు వెళ్ళాలంట అమ్మ అర్జెంట్గా తీసుకురమ్మ నేను మేకప్ వేసుకుని రెడీగా ఉంటాను పెళ్లి చూపులు ఎక్కువనుకుంటే యూత్ నాని ఇక్కడ వస్తే చావ కొడతావు చావ కొట్టడం కన్నా కొట్టించుకోవడం పెట్ట